బద్రుద్దీన్ అజ్మల్ గతసారి ఏమన్నాడంటే పార్లమెంటుతో పాటు దాని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా వక్ఫ్ బోర్డు కిందకే వస్తాయి, ఇవన్నీ కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించినవే అని చెప్పాడు. దీని గురించే ఇప్పుడు కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రి ఎవరైతే ఉన్నారో కిరణ్ రిజిజు గారు, ఆయన అయితే ఏ విధంగా స్పందించారంటే ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు గనక ఆమోదం పొందకపోతే ఏదో ఒక రోజు ఈ పార్లమెంటు కూడా వక్ఫ్ బోర్డు కిందకి వెళ్ళిపోతుందన్నారు. ఆయన అనడానికి ప్రధాన కారణం కూడా ఇదే. ఆ రోజు బద్రుద్దీన్ అజ్మల్ అనే ఒక ఎంపీ ఆ విధంగా స్పందించడం, ఆ విధంగా మాట్లాడడం అనేది దేశ ప్రజల్లో ఒక ఆందోళన అయితే రేకెత్తింది. చాలా మంది ఈ వక్ఫ్ బోర్డు గురించి ఆందోళన చెందింది కూడా దీని గురించే. ఒక తమిళనాడులోనే పద్దెనిమిది గ్రామాలు ఈ వక్ఫ్ బోర్డు కిందకి వెళ్ళిపోయాయి. ఒక రైతు తన కూతురు పెళ్లికి తన భూమిని అమ్మాలనుకున్నప్పుడు ఈ వక్ఫ్ బోర్డు అనేది ఈ భూమి మాది, వక్ఫ్ బోర్డు కిందకు వస్తుంది, దీన్ని అమ్మడానికి లేదు అని కోర్టులో కేసు వేసినప్పుడు, లేకపోతే ఈ కోర్టులో కేసు వచ్చినప్పుడు దీని గురించి చాలా మందికి తెలిసిన విషయం ఏంటంటే వక్ఫ్ బోర్డు కిందకి అందరి భూములు వెళ్లిపోయాయని. పంతొమ్మిది వందల యాభై నాలుగులో పదివేల ఎకరాలతో మొదలైనటువంటి ఈ వక్ఫ్ బోర్డు రెండు వేల పదమూడు నాటికి తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలకి ఏ విధంగా వచ్చిందో మనం ఒకసారి గమనించినట్లయితే ప్రతి ఒక్కరి ఆస్తి దీని కింద ఉన్నట్లే. రైల్వే శాఖ అలాగే రక్షణ శాఖ తర్వాత అత్యంత ఎక్కువ భూమి కలిగినటువంటి మూడవ స్థానంలో ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు కిందకి ఈరోజు తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలు రావడం అనేది చాలా వరకు అన్యాక్రాంతమే. పోనీ ముస్లింలు ఏమైనా బాగుపడ్డారంటే కేవలం ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద బడాబాబు ముస్లింలే తప్ప కింద స్థాయిలో ఉన్నటువంటి పేద ముస్లింలకి దీనివల్ల ఎటువంటి లాభము ఒరిగింది లేదు. ఈ రోజు అంటే బుధవారం రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత జీరో అవర్ తర్వాత వచ్చినటువంటి ఈ యొక్క బిల్లు సవరణ గురించి దాదాపు పన్నెండు గంటల పాటు ఇటు బీజేపీ అటు ప్రతిపక్షాలు కూడా మాట్లాడనున్నాయి. అయితే ఏ పార్టీ కూడా దీనికి మద్దతు ఇవ్వమని ముందు నుంచే చెప్పడం జరిగింది. కాంగ్రెస్ కావచ్చు, ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, టీఎంసీ కావచ్చు, డిఎంకే కావచ్చు, అలాగే ఎస్పీ, సమాజ్వాదీ పార్టీ, కేరళ కాంగ్రెస్, అన్ని పార్టీలు కూడా దీన్ని వ్యతిరేకించాలని ముందు నుంచే నిర్ణయించుకున్నాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి చట్ట సవరణలు చేయకూడదు, వక్ఫ్ బోర్డు ఏదైతే ఒక చట్టం కలిగి ఉందో ఆ చట్టం మాత్రమే ఉండాలనేది వీళ్ళందరి ఆలోచన. కేవలం ముస్లింలు ఓట్లు పోకూడదని చేస్తున్నటువంటి ప్రయత్నమే తప్ప దేశం మీద ఎవరికి ఎటువంటి అవగాహన లేదు, ఎటువంటి ప్రేమ కూడా లేదు. ఈ రోజు చట్ట సవరణలు కనుక జరగకపోతే ఏదో ఒక రోజు మనం మాట్లాడుతున్నటువంటి మన భూమితో పాటు ఈ పార్లమెంటుతో పాటు ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా వక్ఫ్ బోర్డు కిందకి వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. అంటే ఇక్కడ కూడా చాలా మంది పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఆస్తిని చాలా వరకు రియల్ ఎస్టేట్ చేసి అమ్మేశారు కూడా. ఎప్పటికీ ఈ రియల్ ఎస్టేట్ చేసి అమ్మినటువంటి భూమి కూడా మనం చూసుకున్నట్లయితే ఈ వక్ఫ్ బోర్డు కిందే ఉంటుంది. చాలా మంది పెద్ద బడా బడా బాబులందరూ కూడా హైదరాబాద్ లాంటి నగరంలో మీరు చూసుకున్నట్లయితే ముంబై, బెంగళూరు, చెన్నై లాంటి నగరాల్లో కూడా ఢిల్లీ, కలకత్తా, అహ్మదాబాద్, అలాగే ఈ గురుగావ్ లాంటి ప్రదేశాలన్నింటిలో కూడా రియల్ ఎస్టేట్ చేసి వేల కోట్లు సంపాదించుకున్నారు. దీని గురించి రెండు వేల ఆరులోనే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చసార చట్టం అనే ఒకటి చేసింది. ఇది ఇంకా దారుణమైనటువంటి చట్టం. ఇక్కడ ఎటువంటి చట్టాలు పనిచేయవు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఒక చట్టం చేశారు. ఈ యొక్క వక్ఫ్ బోర్డు కిందకు వచ్చినటువంటి ఆస్తులు ఏ విధంగా వేరే వాళ్ళకి చెల్లవు, ఒకవేళ అది వారి పేరునున్నా సరే చెల్లవు, కోర్టులో కేసు కూడా వేయడానికి లేదు, కోర్టులో కేసు వేసినా కూడా వాదించడానికి లేదు, ఈ పిటిషన్ ని దాఖలు చేయడానికి లేదు, ఒకవేళ పిటిషన్ దాఖలైతే దీన్ని హీరింగ్కి రాకూడదు అంటే కోర్టులనే నిర్ణయించింది ఈ చట్టం. కోర్టులకే అల్టిమేటం జారీ చేసింది అన్నమాట. రెండు వేల ఆరులో కూడా ఎలాంటి చట్టమే తీసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం, ససార కమిటీ అంట. అంటే ఇందులో దారుణమైనటువంటి హిందువులకి విపరీతంగా నష్టం కలిగించేటటువంటి ప్రణాళికలు రచించారు. ఎంత దారుణం అంటే అదే సమయంలో హిందూ బిల్లు కూడా ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేశారు. హిందూ బిల్లు అంటే మనం ఏదైనా పండగలు చేసుకోవాలనుకుంటే ఆ వాళ్ళ అనుమతులు, ముస్లింలు క్రైస్తవుల యొక్క మైనారిటీలుగా ఉన్నటువంటి వారి యొక్క అనుమతి తీసుకోవాలి. వారికి ఎంతో కొంత డబ్బులు చెల్లించి మనం ఒక వినాయక చవితి కావచ్చు, దీపావళి కావచ్చు, దసరా కావచ్చు, సంక్రాంతి కావచ్చు, మన యొక్క పండగలు ఏవైతే ఉన్నాయో వరలక్ష్మి లాంటి వ్రతాలు, ఇలా చాలా రకాలైనటువంటి పండగలన్నీ మనం చేసుకోవాలనుకుంటే వీరి యొక్క అనుమతి తీసుకోవాలి. ఇదే హిందూ బిల్లు. ఈ బిల్లు పాస్ అవ్వకుండా అప్పట్లో చాలా మంది అడ్డుపడ్డారు కాబట్టి దేశభక్తులైనటువంటి వారు అడ్డుపడ్డారు, కేవలం బీజేపీకి చెందినటువంటి వారే. ఆ రోజు గనక ఈ బిల్లు పాస్ అయితే మన పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. ఈ రోజు త్రీ సెవెంటీ రద్దు అయింది కాబట్టి కశ్మీర్ నుంచి ఉగ్రవాదులు రావడం లేదు, వేర్పాటువాదులు నోరెత్తడం లేదు. ఈ రోజు కశ్మీర్ ప్రజలే వేర్పాటువాదుల్ని కుక్కను కొట్టినట్లు కొట్టగలుగుతున్నారంటే ఈ త్రీ సెవెంటీ రద్దు వల్ల. అలాగే ఈ యొక్క వక్ఫ్ బోర్డుకి సంబంధించినటువంటి ఈ బిల్లు కూడా పూర్తిగా రద్దు అవ్వాలని కేవలం హిందువులే కాదు ముస్లింలు కూడా చాలా మంది దీని గురించి రద్దు అవడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద బడాబాబులే తప్ప ఇది పేద ముస్లింలకి ఒక రూపాయి కూడా లాభం చేకూర్చలేదు. ముఖ్యంగా షియా వర్గానికి చెందినటువంటి ముస్లింలకి పదిహేను శాతం ఈ వక్ఫ్ బోర్డులో ఆస్తులు కలిగి ఉన్నాయి. కానీ పదిహేను శాతం కాదు కదా, ఒక రెండు శాతం కూడా షియా ముస్లింలకి ఇందులో భాగం ఇవ్వడం లేదు. పెద్ద పెద్ద ముస్లింలు కూడా, అంటే షియా ముస్లింల్లో ఎవరైతే బడాబాబులు ఉన్నారో వాళ్ళే కొంచెం కొంచెం లబ్ధి పొందారు తప్ప మిగతా ఏ ఒక్కరికి ఉపయోగం లేకుండా పోయింది. అంటే సున్నీ ముస్లింలు మాత్రమే ఈ వక్ఫ్ బోర్డు విషయంలో చాలా వరకు లాభాలు పొందారు. ఈ రోజు కిరణ్ రిజిజు గారు పార్లమెంట్ లో లేవనెత్తినటువంటి ఈ యొక్క అంశం ఏదైతే ఉందో, ఆయన చేసినటువంటి భయం లేదా అనుమానం ఏదైతే ఉందో, ఒకవేళ గనక దీన్ని చట్ట సవరణ చేయకపోతే పార్లమెంటు కూడా వారిదే అంటారు, పార్లమెంటు కూడా వక్ఫ్ బోర్డు కిందదే అంటారు అన్నారంటే అది కేవలం ఆయన ఆలోచన విధానం కాదు, కేవలం ఆయన నుండి వచ్చినటువంటి మాట కాదు. ఈ బద్రుద్దీన్ అజ్మల్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇందుకు కారణం. ఎందుకంటే గతసారి చేసినటువంటి ఈ బద్రుద్దీన్ అజ్మల్ పార్లమెంటు దాని చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు కూడా వక్ఫ్ బోర్డు కిందకు వచ్చాయంటే ఎంత ప్రమాదంలో మనం ఉన్నాం. ఈ రోజు ఒక తండ్రి తన కూతురు పెళ్లికి భూమి అమ్ముకుంటానంటే తనకి ఆస్తి హక్కు లేదు, అది వక్ఫ్ బోర్డు కిందకి వెళ్ళిపోయిందని ఎలా చెప్తారు? పదిహేను వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక దేవాలయం భూమి కూడా వక్ఫ్ బోర్డు కిందకు వచ్చేసిందంటే ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామో మీరే అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఈ బిల్లు చట్ట సవరణలు జరగాల్సినటువంటి అవకాశం చాలా ఉంది. జగదాంబిక పాల్ గారి ఆధ్వర్యంలో ముప్పై ఒక ఎంపీలతో కూడినటువంటి ఒక కమిటీ ఏదైతే ఉందో జాయింట్ కమిటీ, ఈ జాయింట్ కమిటీ దాదాపు నలభై ప్రతిపాదనలు చేస్తే బీజేపీ ప్రభుత్వం అందులో పద్నాలుగింటికి మాత్రమే ఆమోదం తెలిపారు. మిగతా నలభై రెండులో పద్నాలుగు పోతే ఇంచుమించు ఇరవై ఎనిమిది అంశాలు ఇంకా అలాగే ఉన్నాయి. అంటే ఈ యొక్క చట్ట సవరణలు మీ ముస్లింలకి ఎంత అనుకూలంగా ఉన్నాయో మీరే ఆలోచించండి. ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, జేడీయూ కావచ్చు, ఈ రెండు పార్టీలు కూడా మొన్నటి వరకు అటు ఇటు కాలేసాయి. కానీ జేడీయూ అయితే పూర్తిగా చెప్పేసింది, మేమైతే బీజేపీ ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే మేము దానికి కట్టుబడి ఉన్నామని. కానీ తెలుగుదేశం మాత్రం పూర్తిగా స్పష్టంగా చెప్పేసింది, మేము ఈ బిల్లుకి వ్యతిరేకం కాదు, మేము ఈ బిల్లుకి వ్యతిరేకం అంటే చట్ట సవరణలు చేయడానికి మేము ఒప్పుకోము, ముస్లింలకి అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు, ముస్లింల యొక్క ఆస్తులు ఆంధ్రప్రదేశ్లో ఆ ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగానే ఉంటాయి. అంటే ఇక్కడ ఎన్డీఏకి సంబంధించినటువంటి విషయంలో కూడా ఈ యొక్క అంటే భాగస్వామ్యం కేవలం పదవుల కోసమే తప్ప దేశం గురించి ఆలోచించే పార్టీలు ఇవి ఏం కాదు, ఇవన్నీ కూడా కేవలం సెక్యులర్ పార్టీలు మాత్రమే. కాబట్టి ఈ యొక్క బిల్లు గురించి ఇప్పుడైతే పార్లమెంట్లో ఒక చర్చలు అయితే జరుగుతున్నాయి. ఈ చర్చల విషయంలో ఎంతవరకు సఫలమవుతుందో చూడాలి. మరి పార్లమెంట్లో ఈ బిల్లు ఆమోదం పొందుతుందో లేదో తెలియదు. కానీ ప్రస్తుతానికైతే కిరణ్ రిజిజు గారు చెప్పినటువంటి వ్యాఖ్యలు అయితే ఇవే. ఏది పార్లమెంట్ కూడా ఏదో ఒక రోజు వక్ఫ్ బోర్డు కిందకి వెళ్ళిపోతుంది అన్నది, అది ముమ్మాటికి నిజం కూడా. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు ఖచ్చితంగా ఈ చట్ట సవరణలు జరగాలని మనం కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి. జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.